మేనిఫెస్టో సిద్ధం చేసిన ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహైదు లక్షల మంది సాక్షిగా విడుదల. కలిసొచ్చిన అదే సెంటిమెంట్ రిపీట్ అవుతుందా? ఈ మేనిఫెస్టో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విజయం విజయ తీరం వైపు నడిపిస్తుందా? ఏపీలో ఎన్నికల సంబరానికి సమయం ఆసన్నమైంది. కొద్ది రోజులుగా రాజకీయ పార్టీలు దూకుడు పెంచాయి. ప్రతిపక్షాల కంటే అధికార పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు అడుగులు ముందే ఉంటుంది. ఇప్పటికే దాదాపు అన్ని స్థానాలకు అభ్యర్థులను కూడా ఖరారు చేశారు పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరోవైపు సిద్ధం సభలతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ జనాల్లో ఫ్యాన్ గాలి గట్టిగా వీచేలా కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్నికలకు అతి కీలకమైన మేనిఫెస్టోను కూడా జగన్ సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఈ మేనిఫెస్టోను విడుదల చేసేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసినట్లు సమాచారం. అయితే గత ఎన్నికల్లో లాగానే మేనిఫెస్టోని అదే రీతిలో విడుదల చేయాలని జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసినట్టు తెలుస్తుంది.